హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ వరలక్ష్మీరాజు. ఈరోజు నేను వారధి ఫార్మ్స్కి వచ్చిన. ముందుగా నేత్ర గారికి కంగ్రాచులేషన్స్ చెప్పాలి అండ్ హ్యాట్సాఫ్ కూడా చెప్పాలి. ఎందుకంటే సింగిల్ ఉమెన్ అయి ఉండి ఫార్మింగ్ చేయడం అంటే మాటలు కాదండి, చాలా ఏమంటారు, చాలా కష్టం ఉంటుంది. అవన్నిటిని తట్టుకొని తను మన కోసమని ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తుంది చూడండి, నిజంగా తనకి హ్యాట్స్ ఆఫ్. యాక్చువల్గా నేను కూడా ఇన్స్టాగ్రామ్లో చూసి అసలు ఎలా ఉంటుందని చూద్దామని వెళ్ళినా, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది నిజంగా వీడియోలో కన్నా చాలా బాగుంది. పల్లెటూరు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది రైతు కష్టం విలువ. ఇక్కడ నేను నా మాకు కావాల్సిన ఇంట్లోకి కావాల్సిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నా. నాకైతే చాలా బాగా అనిపించినాయి. అదొక హ్యాపీనెస్ అనమాట. ఇన్ని రోజుల తర్వాత అంటే సిటీలో ఏది కల్తీయో ఏది మందేస్తారో ఏం తెలియదు కదా, ఇక్కడ ఏ మందులు లేవు, ఆర్గానిక్గా పండిస్తారు అని అసలు వాటిని చూసి పట్టుకునే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అందుకని మాకు ఇంట్లో కావాల్సిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నా. ఇక్కడ గార్లిక్ చూడండి, నిజంగా చాలా ఘాటు అనిపించింది. నేను చా మా చిన్నప్పుడు ఎప్పుడో ఈ ఎల్లిపాయలో ఈ ఘాటు చూసిన, ఇంత ఘాటు నేను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. చాలా చిన్న చిన్నగా ఉన్నవి అవి. ఆ స్మెల్ చూస్తుంటేనే బాగా అనిపించింది, ఫ్లేవర్ బాగుంది. నేను జింజరు గార్లిక్ కూడా తీసుకున్నా. ఇవేవి మందులు పడకుండా అంటే మందులు కొట్టకుండా చాలా న్యాచురల్గా పండించారు. నేత్ర గారు ఉంటారేమో కలిసి వెళ్దాం అనుకున్నాం, కానీ తను లేరు. ఎక్కడో యోగా క్లాస్ కోసం ఏదో ఊరు వెళ్ళారని చెప్పారు. తను ఉంటుందేమో చూద్దాం అనుకున్నాం. It's okay. మేము వెళ్ళే టయానికి చాలా వరకు వెజిటేబుల్స్ అయిపోయినాయి అన్నమాట. మేమున్న ఏరియాకి వారధి ఫామ్ అనేది కొంచెం దూరంలో ఉంది, అందుకని మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. అప్పటికే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కొన్ని అయిపోయినాయి. కానీ ఉన్నాటిలో మాకు కావాల్సినవి మేము తీసుకున్నాం. నా కూతురు ఏంటిది అని విచిత్రంగా చూస్తుంది, కానీ ఏడవలేదు తను. అక్కడ చల్లటి గాలికి చాలాసేపు ఆడుకుంది, చాలా బాగా అనిపించింది. కానీ ఎవ్రీ టైం అక్కడికి రావాలంటే రాలేం కదా ఇంత దూరం నుంచి అని అడిగితే వాళ్ళు ఇంకోటి ఏంటంటే స్విగ్గీలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్పారు. మనకు కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్పారు. వాళ్ళ వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు, కానీ కొన్ని ఐటమ్స్ చూపిస్తాయంట. స్విగ్గీలో అయితే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ చూపిస్తాయంట. మనం బిల్ చేస్తే ఆ బిల్లో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మనం దానికి హాయ్ అని పెడితే వాళ్ళ స్విగ్గీ లింక్ మనకు సెండ్ చేస్తారంట. దాని నుంచి మనం కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది బాగుంది కదా. మీలో ఎవరికైనా కావాలంటే ఆర్గానిక్ ఫుడ్ కావాలన్నా, వెజిటేబుల్స్ కావాలన్నా ఈ విధంగా చేయండి. చాలా అంటే ఇంక చెప్పాను కదా అన్నీ అయిపోయినాయి అని. ఇక్కడ నేను పైనాపిల్, వాటర్ మిలను, మోసంబి ఇవన్నీ తీసుకున్నా. యాక్చువల్గా మ్యాంగోస్ ఉంటాయని అనుకున్నా, కానీ మ్యాంగోస్ లేవు, సీజన్ అయిపోయింది కదా.
అందుకని మ్యాంగోస్ కనిపించలేదు. బనానా కూడా తీసుకున్నా, బనానా కూడా చాలా టేస్టీగా ఉంది. ఆపిల్, పొమాగ్రనేట్ ఇవన్నీ తీసుకున్నా. చాలామంది వచ్చి తీసుకుని వెళ్తారు, కానీ ఆర్డర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి. మేము ఉన్న టైంలో ఆర్డర్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఒక సెక్షను ఫ్రూట్స్, ఒక సెక్షను అంటే ఆకుకూరలు, ఇంకొక సెక్షను కూరగాయలు భలేగా పెట్టిర్రు. లోపల కూడా బాగుంది. లోపల కావాల్సిన మన స్నాక్స్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయి, అవి కూడా చూద్దురు. ఇంకో విషయం ఏంటంటే, ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తుందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది లోపల అనమాట, ఇది లోపల సెక్షన్ అంటే స్నాక్స్, కారం, ఉప్పు, పసుపు అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. చిన్నగా ఉంది ప్లేస్ కానీ అన్నీ ఆర్గానిక్ ఫుడ్. అంటే చాలా నెయ్యి కూడా చాలా స్మెల్ వస్తుంది, కమ్మటి వాసన వస్తుంది. దేశీ ఆవు నెయ్యి అంట. నేను నెయ్యి కూడా తీసుకున్నా. అసలు యాక్చువల్గా మేము వెళ్ళింది ఏంటంటే, నేను నెయ్యి కోసం హనీ కోసం వెళ్ళిన, కానీ చాలా బిల్లు చేసిన. మా వారు తిడతారు అనుకున్నా. ఫస్ట్ టైం ఈ ఒక్కదానికి తిట్టలేదు. ఎందుకంటే అంటే బయట ఏది తిన్నా కల్తీ కల్తీ అంటారు కదా, దీనికి అన్ ఏమీ మందులు వేయలేదు అని అంటే కొంచెం ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆయిల్స్ కూడా కోకోనట్ ఆయిల్ అన్నీ వాటి పేర్లు సరిగ్గా నేను చూడలేదు, అంటే నేను వెళ్ళింది ఇది వీటికే కాబట్టి ఇవే కొంచెం చేసిన. మా వారు మొత్తం వీడియో తీసారు చూడండి, నిజంగా చాలా బాగుంది. నేను ఒకదానికన్నా వెళ్ళి పది ఐటమ్స్ తెచ్చుకున్నా. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ నుంచి నేను వెజిటేబుల్స్ స్విగ్గీ నుంచి ఆర్డర్ చేద్దాం అనుకున్నా. చూద్దాం ఇంత దూరం వస్తాయో రాదో మేము ఉన్న ఏరియాకి. వస్తే మాత్రం పక్కా నేను వెజిటేబుల్స్ అక్కడి నుంచే, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ స్విగ్గీ నుంచి ఆర్డర్ పెట్టుకుంటా. వారధి ఫామ్ నుంచి మాత్రమే ఆర్డర్ పెట్టుకుంటా. సో ఇదే చూడండి ఒకసారి మీరు కూడా. లడ్లు, రాగి లడ్లు, జొన్న లడ్లు అండ్ కుంకుమ. ఇక్కడ కుంకుమ కూడా ఉంది. కుంకుమ స్మెల్ అయితే చాలా బాగుంది. రెడ్ కలర్ ఉంటుందేమో అడిగినా కానీ రెడ్ లేదు, మరూన్ ఉంది. రెడ్ ఉంటే తీసుకునేదాన్ని. రెడ్ అది నా కూతురు చూడండి, కుంకుమ పువ్వు, ఒరిజినల్ కాశ్మీర్ కుంకుమ పువ్వు అంట. అండ్ ఒక బాటిల్ నేను కుంకుమ పువ్వు కూడా తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి జస్ట్ ఒక్క అది వేసిన పువ్వు వేసినా చాలని. నా కూతురు చెప్పాను కదా చాలా బాగా ఎంజాయ్ చేసింది, అవన్నీ తీసి కింద పడేస్తుంది. వాళ్ళకి చాలా ఓపిక, అసలు ఏమన్నా అనట్లేరు నిజంగా. స్టాఫ్ కూడా పాప కదా తీస్తుందని కూడా ఏమనట్లే. మా పాప అయితే అన్నీ తీసేస్తుంది, మాటి మాటికి ఆ కుంకుమ పువ్వు దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ బెల్లంది చూస్తున్ననమాట, భలే ఉంది. మరి అది ఏం బెల్లం అంటే రెండు మూడు రకాలు ఉన్నాయి, వాటి పేర్లు తెలియదు. మా వారికి కావాల్సిన పల్లీలు తీసుకురు. మా పిల్లల కోసం స్నాక్స్ కోసమని నేను రాగి పాపడాలు, రైస్ తోటి చేసిన పాపడాలు తీసుకున్నా. అగో అరిసెలు కూడా తీసుకున్నా.
నెయ్యి తెరసలు చాలా బాగున్నాయి. నేను నెయ్యి తినను కానీ మా వారు తిని చా ఫస్ట్ టైం బాగున్నాయని చెప్పిండ్రు. అంటే ఎప్పుడైనా బయట కొంటే ఏం బాగున్నాయి అని అంటాడు. నేను జొన్నలు కూడా తీసుకున్నా. జొన్నలు మామూలుగా డీమార్ట్లో చూస్తే దొరకలేదు నాకు. ఇక్కడ దొరికేసరికి ఇంకా ఆర్గానిక్ అనేసరికి ఇక ఆశ ఆగలేదనమాట. చాలా వస్తువులు తీసుకున్నాను నేనైతే. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. నా కూతురు.